ఉద్యమ భేరీలు మోగిన నేల, తెల్ల దొరలపై తిరుగుబాటు దండును కదిలించిన భూమి అది. విప్లవాలకు ఊపిరిలూదిన గడ్డది. నెత్తురు ఏరులై పారిన ప్రాంతం అది. ఆందోళనతో అట్టుడికి తుపాకీ మోతల చప్పులకు నిలువెల్ల కంపించిన ప్రదేశం అది. అలాంటి నేలను నిలువుగా చేసుకుని కొలువైన దేవుడు ఆ మల్లికార్జునుడు. దాదాపు 1000 సంవత్సరాల క్రితం నిర్మించిన ఆ ఆలయం ఎన్నో ఉద్యమాలకు సాక్షిభూతమైంది. ఆ మల్లికార్జునుని సన్నిధి నుండే అల్లూరి తన పోరాట బావుట ఎగరవేశాడు. రణ నినాదమై గర్జించాడు. అల్లూరికి బలాన్నిచ్చి ఆయన వెంట బలగాన్ని నడిపించిన శక్తి ఆ శివయ్య. ఇప్పటికీ ఆ ఆలయం అలాగే ఉంది. అక్కడ కొలువైన శివయ్య ఇప్పటికీ కూడా పూజలు అందుకుంటూనే ఉన్నాడు. వందల సంవత్సరాల చరిత్ర కలిగిన ఆ ఆలయంలో అడుగడుగునా దాగున్న రహస్యాలు ఎన్నో. ఆ వివరాలేంటో తెలుసుకుందాం. కొన్నేళ్ల క్రితం వరకు తూర్పు గోదావరి జిల్లా పరిధిలో ఉన్న ఆ మారుమూల గ్రామం చుట్టూ ఎత్తైన కొండలు, దట్టమైన అడవులు, అక్కడక్కడ విసిరేసినట్టుండే చిన్న చిన్న గ్రామాలు, ఆ కొండ కోనల నుంచి ముత్యాల జారిపడే జలపాతాలు, పాము మెలికల్లా తిరిగే రహదారులపై యథేచ్ఛంగా సంచరించే వన్యప్రాణాలు. అక్కడి అందాలకు ఈ సన్నివేశాలు ఓ మచ్చు తునుకులు. పక్కనే ఉన్న చోడవరం గ్రామాన్ని కూడా కలిపి రంప చోడవరంగా ఆ ప్రాంతం వాసెక్కింది. రంప గ్రామానికి కొద్ది దూరంలో ఉన్న ఎత్తైన కొండపై ఉన్న దేవాలయం అత్యంత పురాతనమైనది. 12వ శతాబ్దంలో చోళరాజులు ఈ ఆలయాన్ని నిర్మించినట్లు శాసన ధారాలు చెబుతున్నాయి. పూర్వం ఆ ప్రాంతంలో రంభ ఫలాలను విరివిరిగా పండించేవారట. రంభ ఫలం అంటే అరటిపళ్ళు అని అర్థం. అలా ఆ ఊరికి రంప అన్న పేరు స్థిరపడిందని చరిత్ర చెబుతుంది. ఆ ఊరికి పక్కనే ఉన్న చోళవరమే ఆ తర్వాత కాలంలో చోడవరగా మారింది. ఆ రెండు ఊర్ల సమూహారంతో రంపచోడవరం ప్రసిద్ధి చెందింది. అక్కడ ఉన్న పురాతనమైన శివాలయానికి ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయి. చారిత్రక రహస్యాలు దాగున్నాయి. ఆలయానికి చుట్టూ ఎలాంటి ప్రహారీ లేకపోయినా గుడి ముందు ఓ అందమైన ధ్వజస్తంభం కనిపిస్తుంది. దానిని ఆనుకొని ఓ తులసివనం కూడా ఉంది. చోళుల వాస్తు శైలిని అనుసరించి ఆ ఆలయాన్ని నిర్మించారు. పెద్ద పెద్ద రాతి పలకలు ఒకదానిపై ఒకటి పేర్చి నిర్మించిన ఆ ఆలయం ప్రస్తుతం ఓ పక్కకు ఒరిగిపోయి కనిపిస్తుంది. ఎప్పుడు కూలిపోతుందో తెలియని పరిస్థితి. గోడలైతే ఉన్నాయి కానీ పైన మాత్రం రేకులతో కప్పబడి ఉంది. ఆలయం చుట్టూ పెద్ద పెద్ద పాము పుట్టలు కనిపిస్తాయి. తరచూ ఓ త్రాచు అక్కడ ఉన్న శివలింగాన్ని చుట్టుకొని కనిపించేదని స్థానికులు చెబుతున్నారు.
ఎంతో మంది భక్తులు ఆ ఆలయాన్ని దర్శించుకుంటున్నా వారికి పాముల వల్ల వచ్చిన భయమేమీ లేదని అంటారు. ఇక ఈ ఆలయం నుండి భద్రాచలం వరకు ఓ రహస్య సొరంగ మార్గం కనిపిస్తుంది. ఆ మార్గంలో ఓ పెద్ద దుర్గమాత విగ్రహం కూడా ఉన్నట్లు చెబుతున్నారు. అక్కడనే స్వాతంత్ర్య సమర యోధుడు అల్లూరి సీతారామరాజు ఉండేవాడని, ప్రతిరోజు సొరంగ మార్గంలోని దుర్గమ్మ వారికి, మల్లికార్జున స్వామి వారికి పూజలు నిర్వహించేవాడని చెబుతారు. ఆ దైవిక బలంతోనే బ్రిటిషర్లు ధైర్యంగా ఎదురించి వీరమరణం పొందాడని అక్కడి వారి నమ్మకం. అల్లూరికి ఆ మల్లికార్జునుడు అన్ని సమయాల్లోనూ అండగా ఉన్నాడని, ఆయనిచ్చిన శక్తి వల్లే ఎన్నో పోరాటాలు సాగించాడని రంప ప్రాంతవాసులు అంటారు. ఇక త్రేతాయుగంలో శ్రీరామచంద్రుడు నవమాసంలో ఉండగా ఇక్కడకు వచ్చి పూజలు నిర్వహించినట్లు చెబుతారు. రంపచోడవరం ప్రాంతాన్ని పరిశీలించిన నాగవంశానికి చెందిన రాజులు మల్లికార్జున స్వామివారి ఆలయాన్ని పునరుద్ధరించడంతో పాటు కొండ దిగువన మరో ఆలయాన్ని నిర్మించినట్లు చరిత్ర చెబుతుంది. కొండపైన ఉన్న మల్లికార్జున స్వామి స్వయంభువుగా వెలిశారు. అక్కడకు సమీపంలో ఓ అందమైన జలపాతం కూడా ఉంది. ఆ నీటిలో దివ్యమైన ఔషధ గుణాలున్నాయని అంటారు. సంవత్సరం పొడవునా ఆ జలపాతం జాలువారుతూనే కనిపిస్తుంది. ఇక కార్తీక మాసంతో పాటు మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని రంపలో వైభవంగా ఉత్సవాలు నిర్వహిస్తారు. చుట్టుపక్కల ప్రాంతాలకు చెందిన వేలాది మంది స్వామివారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకుంటారు. ఇక్కడ మరో విచిత్రం ఏమిటంటే ఆలయానికి చెందిన ఉత్సవ మూర్తులను రంపచోడవరం పోలీస్ స్టేషన్లో ఉంచడం, శివరాత్రికి ఓ 2 రోజుల ముందు ఊరేగింపుగా ఈ ఉత్సవ మూర్తులను ఆలయానికి తీసుకువస్తారు. శివరాత్రి పర్వదినం ముగియగానే తిరిగి పోలీస్ స్టేషన్ తరలిస్తారు. కొన్ని జాగ్రత్తల వల్లే ఎంతో కాలంగా ఇలా చేస్తున్నారని అక్కడి వారు అంటారు. ఆలయ నిర్వహణతో పాటు జలపాతం దగ్గర జాగ్రత్తలు అన్ని స్థానికులే చూసుకుంటారు. ఇందుకు గాను స్వల్ప రుసుం వసూలు చేసి ఆలయ అభివృద్ధికే ఆ డబ్బును వినియోగించడం విశేషం. అదంతా గిరిజన ప్రాంతం. చుట్టూ ఉన్న అన్ని గ్రామాల్లో గిరిజనులే ఎక్కువ. అందుకే ఆలయంలో నిర్వహించే అన్ని రకాల ఉత్సవాల్లో వారి ప్రాధాన్యత ఎక్కువగా కనిపిస్తుంది. శివరాత్రి పర్వదినం సందర్భంగా నిర్వహించే నృత్యోత్సవంలో గిరిజనులు పెద్ద సంఖ్యలో పాల్గొంటారు. గిరిజన సంప్రదాయ వాయిద్యాలతో, ఆహారంతో చిన్న పెద్ద అంతా కలిపి చేసే నృత్యాలు చాలా చిత్రంగా, ఉల్లాసంగా కనిపిస్తాయి. అందమైన ఆ ప్రాంత సోయగానాలను, సొగసులను చూసేందుకు ఇప్పుడిప్పుడే పర్యాటకులు కూడా భారీగా వస్తున్నారు. ఇక్కడకు కొద్ది దూరంలో ఉన్న మారేడుమిల్లి కూడా ప్రకృతి అందాలకు నిలువుగా చెబుతారు.